సిలువనెత్తుకొని మనం వెంబడించాలి. యేసు ప్రభుని వెంబడించుటలో మన ప్రాణాలు పోగొట్టుకోవడానికైనా సిద్ధపడి మనం ఆయనను వెంబడించాలి. యేసయ్యను వెంబడించడం ఇది పూల బాట కాదు, రెడ్ కార్పెట్ వేసి మనల్ని ఆహ్వానించేటువంటి పరిస్థితి కాదు. ఇది సిలువ బాట. ఒక్కొక్కసారి మరి సిలువను ఎత్తుకుంటూ అవమానాలు దిగమింగుకుంటూ కొనసాగేటువంటిది, మన ప్రాణాలకు కూడా హాని ఉండేటువంటి పరిస్థితి మార్గంలో మనం ప్రయాణిస్తున్నాం. అయినా సరే నాకు ప్రభువే ముఖ్యము, ప్రభువే ముఖ్యము అని యేసు నిమిత్తము ప్రాణాన్ని పోగొట్టుకోవడానికి కూడా మనం సిద్ధపడాలి. ఏమని రాయబడిందంటే, యేసయ్య నిమిత్తం మాత్రమే కాకుండా సువార్త నిమిత్తం కూడా ప్రాణం పోగొట్టుకోవడానికి అవసరమైతే హతసాక్షులుగా మారడానికి కూడా సిద్ధపడి ముందుకు వెళ్ళేటువంటి జీవితము మన ఆత్మీయ జీవితంలో కలిగి ఉండాలి. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదవ వచనం, తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకొనును. చూడండి, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ప్రాణము పోగొట్టుకునేవాడు రక్షించుకుంటాడు. ఒకవేళ మన కొరకు మనం జీవించి మరణిస్తే అది మన కొరకు మరణించినట్లు అవుతుంటుంది. కానీ ప్రభు నిమిత్తము సువార్త నిమిత్తము ఒకవేళ ప్రాణాన్ని పెడితే ప్రభు మరలా తిరిగి లేపుతాడు మన ప్రాణాన్ని. మనల్ని మరలా పునరుద్ధానం చేయగలిగేటువంటి శక్తి ఆయనకు ఉంది. అన్ని బాగుంటే వెంబడిస్తాను, కష్టం వస్తే ఆగిపోతాను అనేటువంటి విశ్వాసం లాగా ఉంటుందా మనది? ఇదిగో మరి కష్టం వచ్చినా నేను యేసయ్యను వెంబడిస్తాను, బాధలు కలిగినా నేను వెంబడిస్తాను, శ్రమలు కలిగినా వెంబడిస్తాను, అవసరమైతే సమస్తమును వదులుకుంటాను, కానీ నా ప్రభు నేను విడిచిపెట్టలేను అనేటువంటి విశ్వాసము మనలో ఉందా? యేసయ్య నిమిత్తము ప్రాణం పోగొట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. Be ready to give the life for Jesus Christ.